మన విజయవాడలో G plus one individual house అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి మన విజయవాడ సింగనగర్ గంగనమ్మ గుడి సెంటర్లో అయితే రెడీగా ఉందండి, అమ్మకానికి అయితే రెడీగా ఉందండి ఈ హౌస్. ఈ హౌస్ దక్షిణం ఫేస్ అండి. అలాగే ఉత్తరం వైపు రోడ్డు అయితే ఇరవై అడుగుల రోడ్డు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అరవై ఆరు గజాల్లో పూర్తి కన్స్ట్రక్షన్తో ఈ హౌస్ అయితే కట్టడం అయితే జరిగిందండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసరికి యాభై ఆరు లక్షలు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. డైరెక్ట్ ఓనర్తోనే మీరు మాట్లాడుకోవచ్చు, ఎటువంటి మీడియేటర్ లేకుండానే మీరు డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద అయితే ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కానీ డైరెక్ట్గా మీరు ఓనర్తోనే మాట్లాడచ్చండి. అంతేకాకుండా ఈ హౌస్ కొలతలు వచ్చేసరికి ముప్పై అడుగులు వెడల్పు, ఇరవై అడుగులు పొడవు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. పూర్తి కన్స్ట్రక్షన్తో కింద గ్రౌండ్ ఫ్లోరు అలాగే ఫస్ట్ ఫ్లోర్లో same to same double bedroom అయితే కట్టించి ఇవ్వడం అయితే జరిగిందండి. అంతేకాకుండా ఈ హౌస్ వచ్చేసరికి మన మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలోనే ఉందండి. కేవలం డాబా కొట్ల నుంచి వాంబే కాలనీ వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి అతి దగ్గరలోనే ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. అంతేకాకుండా ఈ హౌస్ నుంచి మన రైల్వే స్టేషన్కి అయితే విజయవాడ రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ దూరంలోనే ఉందండి ఈ హౌస్. బస్ స్టాండ్కి అయితే ఐదు కిలోమీటర్ దూరం అయితే వస్తుందండి ఈ హౌస్ నుంచి, లొకేషన్ నుంచి. మన సింగనగర్లోనే ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి, జీ ప్లస్ వన్. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోమాకండి. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోవచ్చండి మీరు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.